హరీష్ కూడా వేసేరియా వేసినాడు.
టిడ్కో ఈ గారండి,
ఈ
టిడ్కో ఈ గారండి.
సార్ పైకి వెళ్ళండి.
ఎవరికి?
ఫోన్ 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 కింద పెట్టండి సార్. భాస్కర్ గారు
నువ్వు ఎట్లా వస్తావు? వాళ్ళందరూ వచ్చారు కదా ఇట్లా.
ఇటువైపు ఇటువైపు తెచ్చి
ఓకే,
మాకు తెలుసా కలెక్టర్ గారు?
ఎవరు ఎంత వచ్చింది నీకు ఇల్లు?
అన్న ఈ లోపలికి వెళ్తే సూపర్ వచ్చేది అందరికి.
ఆరో నెంబర్ ఓకే.
కొంచెం డౌన్ చేయండి.
ఈ మంగళగిరి పట్టణంలో ఉన్న టిడ్కో గృహాలు సేల్ అగ్రిమెంటు అందరికీ పంపిణీ చేస్తున్న సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. చాలామందికి ఇప్పటికే ఇంటింటికి తిరిగి మన గౌరవ శాసనసభ్యులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పంపిణీ చేస్తున్నారు. ఈరోజు మిగిలిన వాళ్ళకు కూడా పంపిణీ చేసే కార్యక్రమంలో నన్ను ఇన్వైట్ చేశారు. నేను వచ్చాను. అందరికీ ఇంటింటికి తిరిగి పంపిణీ చేయడం జరిగింది. ఒక ఎనిమిది మంది దాకా. అందరి ముఖాల్లో కూడా చాలా సంతోషం తాండవిస్తూ ఉంది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇన్నాళ్ళకి వాళ్ళ సొంత ఇంటి కల నెరవేరినందుకు వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా రెండు లక్షల నలభై మూడు వేల మందికి ఇవాళ మనం ఇంటి పట్టాలు ఇస్తూ ఉన్నాం. ఏడో తారీఖు వరకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది. అందులో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అర్హులైన లబ్ధిదారులకు కూడా ఇప్పటి వరకు మనం పట్టాలు ఇవ్వడానికి ఈ సంకల్పించాం. ఇంకా ఎవరన్నా ఎక్కడన్నా ఒకటి అరా మిగిలిపోయి ఉంటే వాళ్ళకు కూడా ఈ తొంభై రోజుల కార్యక్రమం ఉంది. తొంభై రోజుల కార్యక్రమంలో అందజేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికీ నేను చాలా సభల్లో పార్టిసిపేట్ చేశాను. ఎక్కడ చూసినా కూడా ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది కార్యక్రమం. ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మరి మన ఈ పట్టాల పంపిణీ కార్యక్రమానికి దిగ్విజయంగా జరగడానికి సహకరించినటువంటి ఈ రెవెన్యూ సిబ్బంది, అలాగే జిల్లా పరిషత్ సిబ్బంది, అలాగే డ్వామా సిబ్బంది, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు ఎన్ని ఇచ్చారు సార్? ఇంకా ఎన్ని?
జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు రెండు లక్షల దాకా ఇచ్చాము. ఇంకా ఒక ఎనభై నాలుగు వేలు ఇవ్వాల్సి ఉంది. ఈ మూడు రోజులలో ఆ ఎనభై నాలుగు వేలు కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాం. Okay, thank you.